ఏ బాకట్రా.
వెంకట్, నేను హెల్ప్ చేయాలా?
ఏదో శేఖర్, నువ్వు ఇక్కడికి వచ్చావనుకో మాకు దరిద్రం. అయినా ఇక్కడ పనులు మేమే చేసుకుంటున్నాంలే, పెద్దగా నువ్వేం చేయవసరం లేదు. వద్దు, వెళ్ళిపోరా. వెళ్ళు, వెళ్ళు.
వినాయక, అందరూ నన్ను దూరం పెట్టేశారు. మీకు నా పైన ఇష్టం లేనట్లే కదా, అందుకే నాకు ఇలా జరుగుతుందా?
భక్త, భక్త, నువ్వు ఎందుకు ఇలా అనుకుంటున్నావు? నేను నీ మీద ఇష్టం లేకుంటే నీ హృదయంలో నేను ఉండేవాడినే కాదు. స్నేహితులు దూరం అవ్వచ్చు, కానీ నేను ఎప్పటికీ దూరం అవ్వను. ఎవరు నిన్ను ఆహ్వానించకపోయినా నువ్వు నన్ను ఆహ్వానిస్తే చాలు, అక్కడే నిజమైన vinayaka chavithi మొదలవుతుంది.
వినాయక, మీరు ఎప్పుడు నాతోనే ఉన్నారని నాకు ఇప్పుడు అర్థమైంది. నేను మీకు పెద్దగా పండగ చేయలేకపోయినా మీరు నా గుండెల్లో ఉంటే అదే నాకు పెద్ద పండగ. నన్ను దూరం పెట్టిన వాళ్ళ పట్ల నాకు ఎటువంటి కోపం లేదు, ఎందుకంటే మీరు నన్ను అంగీకరించారు. ఇప్పుడు నుండి నేను మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను. మీరు నాకు ఇచ్చిన ఈ దర్శనమే నాకు నిజమైన vinayaka chavithi.
శేఖర్, మేము చాలా తప్పు చేసాం. నేను అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు. నువ్వు లేకుండా ఈ పండగ అస్సలు పూర్తవ్వదు. వచ్చేమమ్మా.
పదండ్రా, పండగ చేసుకుందాం.
నిజమైన vinayaka chavithi అంటే పెద్ద పెద్ద ఏర్పాట్లు కాదు, మనసులోని భక్తి, స్నేహం, ఐక్యత నిజమైన పండుగ. మీ అందరికీ మా తరపున vinayaka chavithi శుభాకాంక్షలు. ఇట్లు మీ వెంకీ.